అండ్ ఇంకోటి ఏమంటున్నాడు, ఇప్పుడు మనం ఫార్ములా వన్ కాదు ఫార్మర్ is the issue అంట. ఏం చేశారు పదేళ్ల నుంచి ఫార్మర్స్ కోసం? ఏం చేసావు ధరణి పోర్టల్ కోసం పదేళ్ళు నీకెందు ఉంది? ఏం చేసావు గురుకుల విద్యార్థుల గురించి పదేళ్ళు నీకెందు ఉంది? ఏం చేసావు ఇస్తాన్బుల్ పదేళ్ళు నీకెందు ఉంది? ఏం చేసావు డ్రగ్స్ గురించి పదేళ్ళు నీకెందు ఉంది? ఈ ఇష్యూస్ రేపకూడదా? అంటే సమాజం అంతా డ్రగ్స్లో నీ లంచాలు అంచుకున్నట్టు తీసుకున్నట్టు అండర్ హ్యాండ్ డీలింగ్స్ అయినట్టు కామన్ పీపుల్కి ఒక సెన్స్ ఆఫ్ ఫీలింగ్ వచ్చిందండి. ఎందుకంటే సెలబ్రిటీస్ని డ్రగ్ కేసులో పిలిచారు. ఏమైపోయినాయి ఆ కేసులన్నీ? మాయమైపోతాయా నెక్స్ట్ డే కల్లా? ధరణి పోర్టల్లో అన్యాయం జరిగిందని చెప్పి చాలా కంప్లైంట్స్ రేజ్ అయినాయి.
వందల రైతులు, వేలాది రైతులు ఉన్నారు.
ఏమైంది? దాని గురించి ఏం పట్టించుకున్నావు? అప్పుడైతే నోరు మూసు కూర్చుంటుంది ప్రభుత్వం. కానీ ప్రభుత్వం ఇక్కడ Congress గవర్నమెంట్ ఫామ్ అయిన వన్ ఇయర్ లోపే చట్టాలు, న్యాయాలు, అందరికీ గ్రాటిఫికేషన్లు, శాంక్షన్స్ అయిపోవాలి ఇమీడియట్ గా. ఇస్తాన్బుల్ కూడా అయిపోవాలి. అరే మీ నాన్నకాలు ఇంకో గవర్నమెంట్ నెరవేరుస్తున్నా కూడా నీకు బాధే. నువ్వు పీకలేకపోయావు పదేళ్ళు ఈ గవర్నమెంట్లో ఉండి. ఊరికే మాటలు, ఊసుబోని కబుర్లండి వీళ్ళు చెప్పేది. ఏం మాట్లాడతారండి ఆయన లాంగ్వేజ్? నిన్న ప్రెస్ ముందుకు వచ్చి నువ్వు మగాడివైతే మగతనాల గురించి మాట్లాడతామా మనందరం ప్రెస్ ముందు కూర్చుని? Are you sensible in your talk? ఒక C M, standing C M, present C M పట్టుకుని మగతనం ఏంటండి? మగాడివైతే ఏంటి? ఇదా నువ్వు చేస్తుంది? అయితే ఎంత మగాడు కాదు మీ ఫాదర్ అసెంబ్లీకి రావట్లేదు
ఎగ్జాక్ట్లీ.
లేదా కాదా? మగాడివా? మగతనం గురించి వస్తే మీ అందరికంటే ముందు పుట్టి పాలిటిక్స్లో ఆరి తేలిన కేసీఆర్ ఎక్కడా? ముందు మీ నాన్నని ప్రెస్ తీసుకురా అసెంబ్లీలోకి, ఫ్లోర్ ఆఫ్ the హౌస్లోకి. అండ్ ఏ మగతనం ఉందని చెప్పి మీరు ఆపలేకపోయారు కాదండి, ఏ మగతనం లేదని చెప్పి మీరు ఆపలేకపోయారు.
ఆయన
కవిత గారిని జైలుకు వెళ్లకుండా ఆరు నెలల పాటు లోపల మగ్గనిచ్చారు. ఇవన్నీ మగతనాల గురించి మాట్లాడే ఇష్యూస్ అండి. It is derailing, he is deviating the topic. ఎంతసేపు ఫార్ములా వన్ అంటే ఫార్మర్ అంట, నువ్వు డీవియేట్ చేయట్లేదా? ప్రాబ్లం ఏంటంటే ఇంకో ఇంకోటి ఏమంటున్నారు, no no no, step by step.
ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కూడా కావాలని diversion politics తెరలేపుతున్నాడు.
And in fact Revanth Reddy గారు నా దృష్టిలో చేసిన మిస్టేక్ ఏంటో తెలుసా అండి? హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు నుంచి you have all the facility to go. నువ్వు వెళ్తున్నావు, న్యాయం మీద నీకెంత నమ్మకం ఉందో సిస్టమ్ మేము కూడా అంతే గౌరవిస్తాం, తప్పేం లేదు. నువ్వు కాదు ప్రపంచంలో అడుక్కు తినేవాడి మీద కేసు పడినా కూడా అటు స్టే కోసం వెళ్తాడు. నువ్వేం గొప్ప కాదు, అవతలాడు he's you not that bigger and someone is not that beggar. You start respecting your voter first. నీకు ఆ సెన్స్ లేదు. టెన్ ఇయర్స్ వదిలేబట్టే నువ్వు తీసుకున్న హై హ్యాండ్ డెసిషన్స్ వల్ల నువ్వు ఈరోజు ఉన్నావు. Phone tapping case is there, convict అవుతావో లేదో తెలియదు, but case is there, right? ఊరికే పెట్టారు కదండి కేసులు అందరి మీద, దానికి న్యాయ నిరూపణ జరగాలి. ఎందుకు phone phone tapping is a personal thing man, you getting into the privacy and encroachment. దీని గురించి మాట్లాడకుండా, జనాల ప్రైవసీస్ గురించి మాట్లాడకుండా స్టేట్ దేన్ని పట్టించుకోవాలి? జన్వాడ ప్యాలెస్ చుట్టూ బ్యారిగేటింగ్ వేసుకుంటా కూర్చోవాలా? అండ్ మాట మీద వెళ్తే చిట్నాయుడు అంటాడు. ఏంటిది? రేవంత్ రెడ్డి గారు చిట్నాయుడు అంది వాళ్ళ అబ్బాయిని. అప్పుడు కూడా ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? సెక్రటేరియట్కి అసలు మన కేసీఆరే రాడు, ఫామ్ హౌస్ నుంచి రూల్ చేస్తా కూర్చుంటుంది డైనాసిటీ. కానీ వాళ్ళ గ్రాండ్ సన్ వెళ్ళి ఫ్రెండ్స్తో ఆడుకుని వచ్చి సీఎం క్యాబిన్లో తిరిగి వస్తే ఆ విషయం మీద మండి అన్నారు. Let it be in a sportive spirit or just leave it. దాన్ని ప్రజెంట్ సీఎంని చిట్నాయుడు ఏంటి?